కీర్తన గ్రంథం 32వ కీర్తన 7వ వాక్యం, నా దాగు చోటువు నీవే. చప్పట్లు కొట్టు. అబ్బాయి వెనకున్నటువంటి వారు ఒకసారి నా వైపు చూసి సెలవులో చెప్తారా? ఫోన్ ఎవరైనా చూస్తున్నారా? సెల్ ఫోన్ ఎవరైనా చూస్తున్నారా? దయచేసి మీకు చేతులు జోడించి బ్రతిమలాడుతున్నాను, మీరు కోతులు కాదు కదా. కోతికి కొబ్బరికాయ దొరికితేనంట పొద్దు గూగుల్ దాని గురించే ఆలోచించదంట. నీకు కోతి కొబ్బరికాయ దొరికినట్టు సెల్ ఫోన్ దొరకలా. నీకు బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, తెలివి ఉంది కనుక కోతికి దొరికినట్లు సన్నిధిలో కూడా దేవుని మందిరములో కూడా సెల్ ఫోన్ నొక్కమాక, దాన్ని పక్కన పెట్టు. నువ్వు కోతివి కాదు, మనిషివి, దేవుని బిడ్డవి. ఓకే, మంచిది. హల్లెలూయా చెప్పగలరా? నా దాగు చోటువు నీవే అంటే నువ్వు ఒదిగి ఉండాలి. ఎక్కడ? దేవుని చాటును ఒదిగి ఉండాలి. మీకు ఒక మాట చెప్పనా? ఏలియా, నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ దాగి ఉండు. నువ్వు దాగి ఉంటే నేను అక్కడికి కాకులతో భోజనం తెస్తానన్నాడు, తెప్పిస్తానన్నాడు. కొన్ని నెలలు ఆ వాగు దగ్గరే ఒదిగి ఉన్నాడట, దాగి ఉన్నాడు. అంత గొప్ప దైవజనుడు. ఆయన ఒక్కసారి కనపడితే చాలనుకునేటువంటి వాడు ఒదిగి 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 ఉన్నాడట. ఈ ఒదగడం అంటే దాని అర్థం ఏమిటంటే, నీకున్న స్థితిని బట్టి రెచ్చిపోవద్దు, నీకున్న డబ్బును బట్టి రెచ్చిపోమాక, నీకున్న కులాన్ని బట్టి రెచ్చిపోమాక, నీకున్న స్థితిగతులను బట్టి రెచ్చిపో. ఎదిగే కొలది ఒదిగి ఒదిగి ఆయన చాటును బ్రతుకు. ఆయన చాటును ఒదిగుమంటే దాని అర్థం ఏమిటి? కనిపించాల్సింది దేవుడు, నువ్వు కాదు. స్తోత్రం చెప్పాలి. నాదేముందండి, దేవుని కృప అండి. అమ్మా మీరు మంచి ఇల్లు కొట్టుకున్నారమ్మా, దేవుడు ఎంతగానో దీవించాడు. అవునమ్మా, మాదేముంది తల్లి, మాలాగే ఎంతోమంది కష్టపడుతున్నారు కానీ వాళ్ళు సంపాదించలేదే, ఆయన దయ వలన మేము ఉన్నామమ్మా అని చెప్పు. హల్లెలూయా. అమ్మ మీరు ఎంతో బుద్ధిమంతులమ్మా, ఎంత చక్కటి ఫ్యామిలీ అమ్మా అని చెప్పారనుకో, మా తను మేము వెళ్ళే మందిరంలో నా తండ్రి మాతో మాట్లాడి, యేసు ప్రభు మాట్లాడి మా కుటుంబాలు కడుతున్నాడమ్మా, దేవుని వాక్యాన్ని గనపరచండి. ఓకే, మిమ్మల్ని కాదు, మరి మేము చాలా పర్ఫెక్ట్గా ఉంటాం, నేను అంతవరకులో ఉంటాను, అంతవరకే ఉంటాను, ఆయన కూడా అంతవరకు ఉంటాడు, అంతవరకే ఉంటాడు. నీ కుటుంబం కట్టబడడానికి దేవుని వాక్యమని వాక్యాన్ని గనపరచు. నీ ఆశీర్వాదం దేవుడిచ్చాడని దేవుణ్ణి గనపరచు. అసలు ఆయన చాటు నుండిపో, ఆయన చాటునుంటే నువ్వు కనిపించవు, దేవుడు కనిపిస్తాడు. కొట్టు చప్పట్లు ఒకసారి.
మేము బుద్ధిమంతులమయ్యామా? ఆయన వలనే అయ్యాం. మేము ఆశీర్వదించబడ్డామా? ఆయన వలనే అయ్యాం. మేము ఇలా ఉన్నామా? ఆయన వలనే అయ్యాం. మా స్థితిగతులు ఎలా ఉన్నాయి? ఆయన వలనే ఉన్నాం. అంతే. ఆయన చాటును తగ్గించుకో, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రభు మోషే ప్రభువుని అడిగాడు ఒక మాట, ప్రభువా నిన్ను చూడాలని ఉంది తండ్రి, నీ స్వరమే వింటున్నాను కానీ నీ ముఖం చూడాలని ఉందంటే ప్రభు నవ్వి ఒక్క మాట అన్నాడు, మోషే నీవు నన్ను చూస్తే బ్రతుకుతావా? నీవు నా రూపాన్ని చూసి బ్రతుకుతావా? అయినా చూడాలని ఉంది. అయితే ఓ పంచి, అదిగో అక్కడ ఒక బండ ఉంది, ఆ బండ సందులో ఉండి నన్ను నా వెనక పార్శ్వం చూడు, బ్రతికిపోతావు అన్నాడు. ఆ బండ సందులోకి వెళ్ళి ఒదిగిపోయాడు అంతలా మనిషి. స్తోత్రం చెప్పు. ఇప్పుడు బండే కనిపించింది కానీ మనిషి కనిపించట్లా. అందులో నుండి చూస్తే ఆయన అలా దాటి వెళ్తున్నప్పుడు వెనక పార్శ్వాన్ని చూశాడట. ఆ బండ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒదిగిపో దేవుని సన్నిధిలో, రెచ్చిపోవద్దు. అర్థమవుతుందా? కనపడాలని ఎప్పుడూ ఇష్టపడమాకండి. దేవుని సన్నిధిలో ఒదిగిపోవడం మంచిది. మోషే అంతగా దీవించబడ్డానికి కారణం ఏంటి? ఒదిగిపోవడం. 3 నెలలు పక్కింటోళ్ళ కొడుకు పుట్టాడని సంగతి తెలియకుండా ఒదిగిపోయాడండి మోషే. చిన్నప్పటి నుంచి ఒదిగిపోవడం చాలా అతనికి అలవాటైపోయింది. మీ పక్కింటి వారికి మీ కొడుకు పుట్టాడనే సంగతి తెలియకుండా పెంచడం మీ చేతనైద్దా? అనగానే ఏంటమ్మో అని వస్తారు. అసలు ఎలా పెంచిందో ఆ తల్లి? ఆ తల్లి దగ్గర నుంచి వచ్చింది ఒదగడం, ఆ తల్లి దగ్గర నుంచి వచ్చింది ఒదగడం, ఆ తండ్రి దగ్గర నుంచి వచ్చింది ఒదగడం. చిన్నప్పటి నుంచి ఉగ్గిపాలతో నేర్పించింది, నాయనా గట్టిగా మాట్లాడకూడదు, ఒదిగిపో, కనపడకూడదు, రెచ్చిపోమాక, మామూలుగుండు. స్తోత్రం చెప్పాలి. అలా ఒదిగిపోవడం. మనకున్న స్థితి కంటే తక్కువగా కనిపిద్దాం నాయన, మనకున్న స్థితి కంటే చాలా తక్కువగా కనిపిద్దాం. లేని దానికంటే ఎక్కువగా కనిపించుకోవడానికి, ఉన్నోళ్ళలాగా కనిపించడానికి ఇష్టపడద్దు నాయన. సామాన్యులను ప్రేమించు, తగ్గించుకో. అర్థమవుతుందా? తక్కువగా ఎవరిని మాట్లాడమాక, తోలనాడి మాట్లాడమాక. అర్థమవుతుందా? పిచ్చి మాటలు మాట్లాడమాక. పెద్ద పెద్ద వారిని కూడా దూషిస్తున్నావే, భక్తులను దూషిస్తున్నావే, అలా రెచ్చిపోమాకమ్మా. నీతిమంతుల గురించి మాట్లాడడానికి మనమే పాటివారం రా, మనమే పాటివారం అమ్మాయి. వారి పక్షాన దేవుడు ఉంటే మనం నాశనం అయిపోతామమ్మా, మనం ఒదిగి ఉండాలి అని పిల్లలకి నేర్పించుకుంటూ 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 రా. వారు ఒదగడం నేర్చుకో, రెచ్చిపోయేటట్లు వాళ్ళ అలా పెంచమాక. మనకేం తక్కువని రా, మనకు తినడానికి లేదా, ఉండడానికి లేదా, ఒక దాంతో మనకేం పని, ఒకటితో మనకేం పని, రెచ్చిపోదాంరా అని పెట్టావంటే, అన్నావంటే నీకంటే రెచ్చిపోతాడు.
దుర్మార్గుడైపోతాడు. ఎప్పటికప్పుడే ఒరే సృష్టికర్త అయిన దేవుడే తగ్గించుకున్నాడు రా నాయన, మహోన్నతుడైనటువంటి ప్రభువే తను తాను తగ్గించుకున్నాడు, నీవు నేను ఏ పాటి వారము? తగ్గింపు నేర్పించండి, ఒదిగి ఉండడం. స్తోత్రం చెప్పాలి.